అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. భారతదేశంలో బాధ్యత గల భారత పౌరురాలు, భారత మహిళలే కాదు, బలుపెక్కి కొట్టేసుకుంటున్న మహిళా మహారాణులు కూడా ఉన్నారు అని చెప్పడానికి ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఎందుకంటే భారతదేశంలో చాలామంది మహిళలు బాధ్యతగా వ్యవహరిస్తారు, బాధ్యతగా మాట్లాడతారు, గౌరవంగాను మర్యాదగాను ఒక కుటుంబంలో ఒక సగటు మహిళ ఎలా ఉంటుందో అలా ఉండాలని నిర్ణయించుకుంటారు, అలా బ్రతుకుతారు కూడా. మరి కొన్ని జీవితాలు అదేంటో నాకు అర్థం కాదు. బట్టలు వేసుకుంటారు, వస్త్రాలు వేసుకుంటారు, కానీ ఆ బట్టలు ధరించిన వారైనా బట్టని ధరించని వారి కంటే దారుణాతి దారుణంగా వ్యవహరిస్తా ఉన్నారు. భారతదేశంలో విచ్చలవిడితనానికి, పోరంబోకు మాటలకి, పోకిరి చేష్టాలకి బైబిల్లో కూడా రాయబడి ఉంది. పోకిరి చేష్టాలైనను చిల్లంగి వేషాలైనను వేయొద్దు అని. కానీ వీళ్ళు బైబిల్ చదవలేదు కాబట్టి ఈ పోరంబోకు వేషాలు, పోకిరి మాటలు, పోకిరి చేష్టాలతోటి దూషిస్తా ఉన్నారు ఇతర మతస్థులని, ఇతర దేవుళ్ళని. ఈ పిల్ల పేరు కటారి శైలు అని 9 mm రాడ్ల గురించి, 6 mm రాడ్ల గురించి, 18 mm రాడ్ల గురించి, ఇట్లా రాడ్ల సైజుల గురించి మాట్లాడుతూ ఉంటుంది అప్పుడప్పుడు కొన్ని కొన్ని వీడియోలలో. ఇప్పుడు మాట్లాడట్లేదు, ఒకప్పుడు బాగా రాడ్ల సైజుల గురించి మాట్లాడేది. మరి ఆమెకి ఆ రాడ్ల సైజులు అంతగా ఎలా తెలిసాయో నాకైతే తెలియదు, కానీ బాగా రాడ్ల గురించి మాట్లాడేది, రాడ్ల గురించి, రాడ్ల సైజుల గురించి. ఆ సైజుల లెక్కలు, ఆ సైజుల కొలతలు ఎప్పుడు వేసుకుందో, ఎప్పుడు ఆమెకి ఎలా తెలుసు ఆ రాడ్ల సైజులు నాకైతే తెలియదు. కానీ యేసు ప్రభు గురించి మాట్లాడటానికి వస్తే చాలా ఘోరాతి ఘోరంగాను నీచాతి నీచంగాను మాట్లాడుతూ ఉంటుంది ఈ భారత బరితెగించిన మహిళామణి. ఈ మహిళామణికి నేను సూటిగా ఒక విషయం చెప్తున్నాను. ఇంట్లో నీకు భర్త ఉన్నాడో లేడో నాకు తెలియదు. ఇంట్లో నీకు అన్న తమ్ముళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు. నీకు తల్లి తండ్రి ఉన్నారో లేదో తెలియదు. పెద్దనాన్న చిన్నాన్న మేనత్త మేనమామలు ఉన్నారో నాకు తెలియదు. కానీ నిన్ను కన్న తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన సిగ్గుతో తల దించుకొని ఉండి ఉంటాడు. ఎందుకంటే నువ్వు వీడియోలు మాట్లాడిన తర్వాత మీ బాబాయి, మీ పెద్దనాన్న, మీ చిన్నాన్న, మీ తమ్ముళ్ళు, మీ అన్నలు, మీ అక్కలు, మీ చెల్లెళ్ళందరూ నువ్వు వీడియో మాట్లాడిన తర్వాత తల దించుకొని సిగ్గుతో చచ్చుంటారు. నీ వేషధారణ, నీ మాటలు చూస్తుంటే కుక్కలకి కాపలా ఉండేదానిలా, కోతులకి కాపలా ఉండేదానిలా ఉంటావు. కుక్కలకి కాపలా ఉండేదానిలా, కుక్కలు కాసుకునే దానిలా, కోతులను కాసుకునే దానిలా ఉంటావు. నీ భాష చూస్తే అడుక్కు తినేవారు కూడా మర్యాదగా మాట్లాడతారు. మాట్లాడడంలో ఏముంది? మాట్లాడడానికి ఎవడైనా మాట్లాడతాడు. కాస్త మాట్లాడేటప్పుడు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ ఉండాల. మాట్లాడేటప్పుడు ఏముండాలి? బుద్ధి ఉండాలి. బుద్ధి అంటే నేను బూతులే మాట్లాడలేను. బుద్ధి, జ్ఞానం, సిగ్గు అనేది, సిగ్గు ఉండాలి కదా. చిన్నపిల్లలకు కూడా ఉంటుంది. వాడు సరైన వస్త్రాలు వేసుకోలేదనుకో, జోక్గా మనం సేమ్ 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 అని అన్నాం అనుకో, సిగ్గుతో ఉరికిపోయి వాళ్ళ మమ్మీ దగ్గర పోయి ఏడ్చి బట్టలు వేయించుకుంటాడు. సిగ్గు ఉండాలి, శరం ఉండాలి. సిగ్గు, బుద్ధి, శరం ఉండాలి. మనం బ్రతుకుతా ఉన్నామంటే భారతదేశంలో ఒక ఆడపిల్లవి బరి తెగించినప్పుడు ఎందుకు బ్రతకడం? బట్టలు ఇప్పుకొని రోడ్ల మీద పరిగెత్తితే అయిపోతుంది. సిగ్గు లేదు కదా నీకు ఎట్లాగో. సిగ్గున్న చిన్న పిల్లలే బట్టలు వేసుకొని బాధ్యతగా ఉంటారు. మరి నువ్వు అంత పెద్దదానివి, సిగ్గుండాలి మాట్లాడేటప్పుడు. ఒక మాట నోట్లో నుంచి వస్తుంది అని అంటే సిగ్గు ఉండాలి.
ఆడ అంటే సమాజంలో చాలా గౌరవం ఉంది. ఏం మాట్లాడుతా ఉన్నావు? యేసుక్రీస్తు అయినా ఇంకా ఏ దేవుడైనా భారతదేశంలో నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, చట్టాలను గౌరవిస్తూ, చట్టాలకి ఉల్లంఘన చేస్తూ బ్రతకకుండా, రాజ్యాంగానికి బరితెగించిన మాటలు మాట్లాడకుండా గౌరవిస్తూ మాట్లాడాలి. అది నువ్వు ఆడపిల్లవి, ఒక స్త్రీవి, ఒక మహిళవి, ఒక అబలవి అని గౌరవంగా పిలిపించుకుంటావు. తప్పు తప్పుగా మాట్లాడితే పోరంబోకు, పోకిరి చేష్టాలది అని మాట్లాడాలి అనిపించుకుంటావు నువ్వు. అలాంటి మాటలు అనిపించుకుంటావు. ఈ పిల్ల ఏం మాట్లాడిందో ఒకసారి వీడియో చూద్దాం. వీడియో చూసిన తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం.
ఈ ముగ్గులేందిరా? ఏ పువ్వులేందిరా? ఇదేమైనా గుడారా? నాకు అర్థం కాదు. పసుపులేంది, కుంకుమలేంది, పూర్తిగా హిందువుగా మారిన గొర్రె నీ కాపరి రే. ఏ లేవురా, లే, లేవు, లేవు.
ఈ కటారి శైలజ అనే ఈ పిల్ల ఏమనుకుంటుంది అంటే, ముగ్గులేయడం భారతదేశ సాంప్రదాయం అనుకుంటుంది. పూలు చల్లారేంట్రా, ముగ్గులేసారేంట్రా, పసుపు చల్లారేంట్రా, కుంకుమ చల్లారేంట్రా అంటుంది ఈ పోరంబోకు మహిళా మణి. ఈ మహిళా మహారాణి, ఈ పోరంబోకు మహిళా మహారాణి ఏమంటుంది అంటే, పోరంబోకు ఈ మహిళా మహారాణి ఏమంటుంది అంటే, కుంకుమ చల్లారేంట్రా, పసుపు చల్లారేంట్రా, పూలు చల్లారేంట్రా, ముగ్గులేసారేంట్రా అంటుంది. ముగ్గులు వేయకూడదు అని బైబిల్లో ఎక్కడన్నా దేవునికి చెప్పాడా? ముగ్గులు వేయొద్దు అని, పూలు చల్లొద్దు అని దేవునికి ఎక్కడైనా చెప్పాడా? పసుపు వేయొద్దు అని బైబిల్లో నీకు ఎక్కడైనా పసుపులు చల్లొద్దు అని చెప్పాడా? ఆయన సృష్టిలో ప్రతిదీ ఔషధమే. ఒక డాక్టర్గా పసుపు గురించి నేనేంటో చెప్పనా?
Antibiotic, anti fungal, anti inflammatory. ఏంటి పసుపులో నానా నానా గుణాలైన ఔషధ లక్షణాలు ఉన్నాయి. కానీ పూజలకి కానీ పురస్కారాలకి కానీ మేము వాటిని వాడకపోవచ్చు. కానీ బైబిల్లో అలా వాడమని ఎక్కడా లేదు, వాడితే తప్పు అని కూడా ఎక్కడా లేదు. పసుపుది అయిపోయిందా? కుంకుమ దేవుడే తయారు చేశాడు. కుంకుమ అంటే అదొక కలర్, అదొక రంగు. భూమిని, ఆకాశాన్ని, అందులో ఉన్న సమస్తాన్ని సృజించిన సర్వ సృష్టికర్తదే ఆ కుంకుమ కూడా. దాన్ని వాడాల్సిన ప్లేసులో దాన్ని వాడచ్చు. అది ఒక కలర్ మాత్రమే, దాన్ని ఒక కలర్ లాగానే చూస్తాం మేము తప్ప దేవుళ్ళ దగ్గర ఎక్కడెక్కడనో నువ్వు పెట్టి ఏదో పెట్టుకో, అక్కడొక బండకు ఒక ముద్రేసి నువ్వు ఒక ముద్ర వేసుకుంటావు చూసావా నుదుటి పైన, అలా మేము చూడం. అయినా ఆ వీడియోలో కుంకుమ కానీ పసుపు కానీ నాకు కనిపించలేదు, నా పక్కనున్న 100 మందికి కనిపించలేదు. నీకు నువ్వు మాటలు వల్ల బలకాలని, కాకమ్మ కథలు, వేషధారణమైన మాటలు మాట్లాడాలని నీ వేషధారి మాటలు తప్ప, వేష మాటలు వేషధారణ మాటలు తప్ప ఆడ మాకు ఏమీ కనిపించలేదు. పసుపు కనిపించలేదు, కుంకుమ కనిపించలేదు మాకు అక్కడ. అర్థమవుతుందా? మా ఆర్సీఎం చర్చికి వెళ్ళేవారు బొట్టు పెట్టుకుంటారు, కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, ఎర్ర బొట్టు పెట్టుకుంటారు. బైబిల్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలని కానీ పెట్టుకోవద్దని కానీ ఎక్కడా లేదు, పెట్టుకోవచ్చు. అన్య మతస్థుల దగ్గర, విగ్రహారాధనల దగ్గర వాడు దేవుడు కాకపోయినా వాడు దేవుడు అని ఆ ఎర్రి తలంపులతో అక్కడ ఒక బొట్టు పెట్టి మీరు బొట్టు పెట్టుకోకండి అజ్ఞానులారని చెప్తాడు. కానీ నా దేవుడు అందం కోసమైతే, సౌందర్యం కోసమైతే, తగు మాత్రం అందం కోసమైతే బొట్టు పెట్టుకోవచ్చు, తప్పేముంది. తగు మాత్రం అందం కోసం పౌడర్ వేసుకోవచ్చు, మేకప్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, తగు మాత్రం. అర్థమవుతుందా? అంతేలే కానీ నీకు ఎవడు చెప్పాడు ముగ్గులు వేయొద్దని? నీకు ఎవడైనా చెప్పాడా? కుంకుమ మాకు అవసరం లేదు, మాకు ఎక్కడ పెట్టుకోని చెప్పలేదు, మా వాళ్ళు పెట్టుకోవట్లేదు. ఆ వీడియోలో కూడా ఎవరు కుంకుమ వేయలేదు, అది నల్ల ఎర్ర రంగు ఆ ముగ్గులు వేసిన దాని మీద అద్దిర్రు వాళ్ళు. సంక్రాంతి రోజు, జనవరి 1 రోజు హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేటప్పుడు హ్యాపీ న్యూ ఇయర్లో ఎర్ర కలర్ ఏమా వేస్తాం కదా, అదే కుంకుమ జల్లారు, పసుపు జల్లారు, రంగులేశారు, ముగ్గులేశారు, మూడు మేకులు కొట్టించుకున్నాడు. ఏయ్ లేవరా రే లే, లేవా లో లే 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 అంటాంది. ఏ లేవరా లే లే అంటాంది. పోరంబోకు దాన, పోరంబోకు దాన, వేషధారి. నీకు నిజంగా మొగడుంటే, వాడు నిజంగా మగ పుట్టుక పుడితే నిన్ను అలాంటి వీడియోలు చేయనీయడు. నీకు నిజంగా అన్నుంటే, నీకు నిజంగా తమ్ముడుంటే, నీకు నిజంగా మీ అయ్యుంటే, నీకు నిజంగా మీ అవ్వుంటే, వాళ్ళకి సిగ్గుంటే, వాళ్ళకి బుద్ధుంటే నిన్ను ఇట్లాంటి వీడియోలు చేయనీయరు. నిన్ను పెళ్లి చేసుకున్న వాడికి సిగ్గుందా? తెలియదు నాకు. నీతో తోడబుట్టిన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు సిగ్గుందా? తెలియదు నాకు. నిన్ను కన్న తల్లిదండ్రులకు సిగ్గుందా? తెలియదు నాకు. నేను మేనమామలకి, నీ పెద్దమ్మలకి, పిన్నమ్మలకి, బాబాయ్లకు సిగ్గుందా? తెలియదు నాకు. ఒక ఆడదానివి భారతదేశంలో బాధ్యతగా మాట్లాడాలి. ఏం పోరంబోకు వీడియోలు, ఏ లేవరే లే, సినిమా డైలాగులు, సినిమా డైలాగులు వేస్తావు, సినిమా డైలాగులు వేస్తావు. ఇక నీ పోరంబోకు వేషాలకి జ్ఞానం లేని నీకు, బుద్ధి లేని నీకు, వివేచనం లేని నీకు, అజ్ఞానాన్ని పూజించే నీకు ఒక జ్ఞానమైన విషయాన్ని చెప్తున్నాను, చివరిగా విను. ముగ్గులు భారతదేశ సాంప్రదాయం. భారతదేశంలో ఉన్న దేవుళ్ళకు మాత్రమే ముగ్గులు వేస్తారు అని నువ్వు అనుకుంటే నీ ఎంత ఎర్రి రెడ్ ఫ్లవరు, ఎర్రి పుష్పం, రెడ్ ఫ్లవరు, ఎర్రి పుష్పం ఎవ్వరూ ఉండరమ్మా. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో ఎన్ని దేశాలలో ముగ్గులేస్తారో తెలుసా నీకు? నేపాల్ ముగ్గులేస్తారు, భూటాన్లో ముగ్గులేస్తారు, థాయిలాండ్లో ముగ్గులేస్తారు, ఇండోనేషియాలో ముగ్గులేస్తారు, జపాన్ ముగ్గులేస్తారు, మెక్సికో దేశంలో ముగ్గులేస్తారు, ఇటలీ దేశంలో ముగ్గులేస్తారు, స్పెయిన్లో ముగ్గులేస్తారు, బ్రెజిల్లో ముగ్గులేస్తారు. అర్ధరాత్రి అక్షర దీపం నేర్చుకున్న దానికి నీకేం తెలుసా చెప్పు? అర్ధరాత్రి అక్షర దీపం బడికి పోయిన దానికి ఒక భారతదేశంలోనే కాదు, ఇది భారతదేశ సాంప్రదాయం మాత్రమే కాదు, ప్రతి దేశంలోనూ అంటే Nepal, Bhutan, Thailand, Indonesia, Japan, Mexico, Italy, Spain, Brazil, భారతదేశంలో కూడా వేస్తారు ముగ్గులు అని నీకు తెలియదు. నువ్వేమనుకుంటున్నావు అంటే ఎర్రి పుష్పానివి, రెడ్ ఫ్లవర్ కదా నువ్వు, ఎర్ర బస్ ఎక్కువచ్చేదాన్ని కాబట్టి భారతదేశ సాంప్రదాయం ప్రకారం భారతదేశంలో మాత్రమే ముగ్గులు వేస్తారు అని అనుకుంటున్నావు. పసుపుని కుంకుమని భారతదేశంలో మాత్రమే వాడతారు అనుకుంటున్నావు. అది భూమిని ఆకాశాన్ని సృజించిన వాడు సృష్టించింది ఆ కుంకుమ, పసుపు. పసుపు వాడడంలో తప్పు లేదు, కుంకుమ వాడడంలో తప్పు లేదు. కుంకుమ వాడడంలో తప్పు ఉంటుంది ఎప్పుడు అంటే బండకి బొట్టు పెట్టి ఇదే నా దేవుడు అని నువ్వు కూడా ఒకటి వేసుకుంటావు ముద్ర అని ఒకటి వేసుకుంటావు చూసావా మోరు, అప్పుడు అజ్ఞానాన్ని ప్రోత్సహించి ఆరాధించే నీది తప్పు అవుతుంది తప్ప కుంకుమను వాడడంలో తప్పు లేదు, పసుపుని వాడడంలో తప్పు లేదు, ముగ్గులు వేయడంలో తప్పు లేదు. అన్య దేవతల్ని లేని వాటిని పూజించి దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధించినప్పుడు మాత్రమే తప్పు అవుతుంది తప్ప ఏటిని ఉపయోగించడంలో తప్పు లేదు. అర్ధరాత్రి అక్షర దీపానికి పోయిన దానికి చదువు నీకు రాదు కాబట్టి బోధిస్తున్నాను. పాచి పళ్ళదాన, కుక్కల్ని కాచుకునేదానా, పందుల్ని కాచుకునేదానా నీకు తెలియదు కాబట్టే ఇంత జ్ఞానాన్ని ఆదెర్ల రవి బోధిస్తున్నాడు. దాన్ని స్వాగతించి తీసుకోవాల్సిందిగా నేను నీకు ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఇటువంటి పాచి పల్లై, ఇటువంటి కుక్కలు కాసుకునే వాటి, ఇటువంటి కోతుల్ని ఇది కోతులు ఎమ్మడి తిరుగుతూ ఉంటది. చిన్న చిన్న కోతుల్ని మీదేసుకొని ఏడేసుకొని తిరుగుతూ ఉంటది. కోతుల్ని కాపలా కాసేది, కుక్కలకి కాపలాలు కాసేది పాచి పల్లది. అర్ధరాత్రి అక్షర దీపం నేర్చుకొని చదువురాని దానికి ముగ్గులు భారతదేశంలో వేస్తారా, ఇతర దేశాలలో కూడా వేస్తారా? ఇది భారతదేశ సాంప్రదాయమా, ఇతర దేశాలలో సాంప్రదాయమా అని సాక్షాత్తు భూమిని ఆకాశాన్ని సృజించినోడు ఎవడో తెలవక యేసు ప్రభు శిలువ వెనకాల నిలబడి లేవా లే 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 అని అంటుంది. డీజే టిల్లు సినిమాలో ఉన్నటువంటి ఆ డైలాగ్, ఆ హీరోయిన్ ఒకరిని చంపి ఆడ కూర్చోబెడుతుంది. కూర్చోబెడితే వాడు హీరో వచ్చేసి లేవా లే అని అంటాడట.
నేను ఆ వీడియో ఒక బ్రదర్‌కి చూపిస్తా ఉంటే ఇది డీజే టిల్లు సినిమాలో డైలాగు అది వాడుతా ఉంది అని అంటా ఉన్నాడు. అర్థమైందా? ఇట్లాంటి పోరంబోకు మాటలు మాట్లాడే ఈ భారత మహిళ కటారి శైలజకి ఈ చెప్పు దెబ్బ సరిపోతుంది అని ఆశిస్తున్నాను. ఇట్లాంటి పిచ్చి వాగులే వాగితే నీ కొంపలో ఉన్న నీ అన్న, నీ తమ్ముడు, నీ అయ్య, నీ మామ, నీ బాబాయ్, నీ పెదనాన్న, నీ చిన్నాన్న పరువు తీస్తున్నావు, వాళ్ళ సిగ్గు తీస్తున్నావు. సిగ్గు మాలిన దానా అని మీ అందరికీ తెలియజేస్తూ, మా యేసయ్య జోలికొస్తే ఖబర్దార్, నేనేమనకపోవచ్చు, నా క్రైస్తవులు ఏమనకపోవచ్చు, నిన్ను ఆయన పిండేస్తాడు. ఒక పిండుడు. భూమి అయింది, ఆకాశం అయింది, సమస్తం అయింది. నువ్వు పీల్చుకుంటున్న ఆ రెండు ముక్కల గొట్టాలకి వెళ్ళి ఊపిరి కూడా అయింది. ఆయన వద్దు దీనికి ఆ ఊపిరి అనుకున్న రోజు పోయి కింద, ఓహో మీరు బొందబెట్టరు కదా, తీసుకుపోయి తగలబెడతారు బండెడు కట్టెలేసి. నరకానికి పోయే కంటే ఇక్కడనేమో నీ శరీరం బండెడు కట్టెలతో తగలబడుతుంది, అక్కడ నీ ఆత్మ తరతరాలు యుగ యుగాలు ఆరని అగ్నిలో తగలబడి, అమ్మా యేసయ్యా ఆ రోజు శిలువ పక్క నుండి నిన్ను ఎగతాళి చేసిన అయ్యా అయ్యా అని మొత్తుకుంటా ఉంటావు. కాపాడు కాపాడంటే ఆ రోజు నీ అయ్య రాడు, నీ మొగుడు రాడు, నీ తమ్ముడు రాడు, నీ అన్న రాడు, నీ బాబాయ్ రాడు, నీ మేనమామ రాడు, నీ మేనత్త రాదు, నీ చుట్టాలు రారు, నీ బంధువులు రారు. ఇగో ఈడే నా దేవుడు అనుకున్న నీ దేవుడు ఎవడు అనుకుంటున్నావు, ఇప్పుడు వాడు రాడు, ఏది రాదు. ఆ నొప్పులు, ఆ మంటలు, ఆ అరుపులు, ఆ బాధ, వీళ్ళే మీ స్నేహితులు, వీళ్ళు తప్ప నీతో ఆ రోజు ఎవ్వరు ఉండరని తెలియజేస్తూ ప్రైజులాడమ్మా. నా చెల్లె కటారి శైలజ, నువ్వు త్వరగా మారు మనసు పొంది రక్షణ పొందాలని, బాప్తిజం తీసుకొని క్రైస్తవంలో కలిసి నేను తప్పుగా మాట్లాడాను, నన్ను ఇన్ని రోజులు నేను తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అని నీ వీడియోలు మొత్తం డిలీట్ చేసుకొని యేసయ్యలోకి రమ్మా. నిన్ను దేవుడు పరలోక రాజ్యంలో నిత్య జీవంలో ఉంచాలని మనసారా కోరుకుంటూ మీ అన్నయ్య ఆదెర్ల రవి.